నిషిద్ధాక్షరి రచయిత సింహప్రసాద్. ఈ కథ రెండు వేల ఇరవై ఒకటి ఈనాడు ఆదివారం మ్యాగజైన్లో ప్రచురితమైంది. తల్లికేదో ముఖ్యమైంది చెప్పాలని ఆమె చుట్టూ తిరుగుతోంది హర్షిత. సంభాషణ ఎలా మొదలు పెట్టాలో తెలియక తనలో తాను సతమతమవుతోంది. భయసంకోచాలు ఆమెని వెనక్కి వెనక్కి లాగుతున్నాయి. అది గ్రహించి చిన్నగా నవ్వింది ఆమె తల్లి. నా దగ్గర సంకోచిస్తావేంటే? ఏం చెప్పాలనుకుంటే అది చెప్పు, అడగాలనుకుంటే అడుగు. నేనేదో అడగబోతున్నట్లు నీకెలా తెలుసమ్మా? ఆశ్చర్యపోతూ అడిగింది. అమ్మని కదా, చిన్నప్పుడు నువ్వు ఏడిస్తే ఆకలేసి ఏడ్చావో, అజీర్తితో ఏడ్చావో, అసౌకర్యంగా ఉండి ఏడ్చావో, అభద్రతో ఏడ్చావో ఇట్టే పసిగట్టేదాన్ని. నువ్వు గ్రేట్ అమ్మా. ఈ ఉపోద్ఘాతం దేని గురించి? ఏం లేదు మరి, మధుకర్ తెలుసుగా? చూడలేదు కానీ విన్నాను. నాంచక సంగతేంటో చెప్పు. ఉత్సాహంగా అతడి ఫోటో చూపించింది. బాగున్నాడు. Thank God, నీకు నచ్చాడు. నాకు సగం దిగులు పోయింది. అతడు నేను ప్రేమించుకుంటున్నాం. ప్రేమించుకోండి నవ్వింది. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. దానికి ఫోటో ఒక్కటే చాలదు, చాలా చూడాలి, చాలా రకాలుగా ఆలోచించాలి గంభీర్యంగా అంది. వాళ్ళ ఇంట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. నీ జీతం గురించి చెప్పాడేమో. భలే దానివమ్మా, నా గురించి నా జాబ్ గురించి చెప్పినప్పుడు నా ప్యాకేజ్ గురించి చెప్పడా? అందుకనే వెంటనే ఒప్పేసుకుని ఉంటారు. నువ్వు ఒప్పుకుంటే మేం పెళ్లి చేసుకుందామని క్షణకాలం తీక్షణంగా చూసి అంది. ప్యాకింగ్ చూసి లోపల సరుకు సత్తా అంచనా వేయగల విద్య నాకు తెలీదు తల్లి. అతన్ని వాళ్ళ వాళ్ళని తీసుకొస్తాను, అన్నీ తెలుసుకోవచ్చు. నాకన్నా ఎక్కువ చదివిన దానివి, అన్నీ అంచనా వేసుకుంటావు. మళ్ళీ నేను తూచనక్కర్లేదు. కానీ ఆడదాని రెక్కలు బలంగా శక్తివంతంగా ఉండాలి. అప్పుడే ఇంటిని కుటుంబాన్ని రక్షించుకోగలదు. కొన్ని బలహీనతలు ఆమె శక్తిని తూట్లు పొడిచి అసహాయురాలిని చేస్తాయి. అంచేత అతడికి ఓ రెండు దుర్లక్షణాలు ఉంటే మీ పెళ్ళికి నేను ఒప్పుకోను. అవి లేకపోతే నాకు అంగీకారమే అంటూ అవేమిటో చెప్పింది తల్లి. బీసీ కాలం దానిలా మాట్లాడుతున్నావమ్మా. ఇవాళ రేపు అవి సోషల్ స్టేటస్ సింబల్స్, కాస్మోపాలిటన్ కల్చర్లో ఓ భాగం. వాటినెవరూ సీరియస్గా తీసుకోరు, చెడుగా భావించరు. కాలంతో పాటు మనము నడవాలమ్మా, లేకపోతే వెనుకబడిపోతాం. పర్వాలేదు, జీవితంలో వెనుకబడిపోయే కన్నా అదే నయం కదా. ఆ రెండు ఆడవారి నిషిద్ధాక్షరాలు, వారి జీవితాల్లో ప్రవేశించనివ్వకూడదు. అతడికి ఆ రెండు అలవాట్లు లేవని, వాటి మీద ఎలాంటి ఆసక్తి లేదని నువ్వు హామీ ఇస్తే మీ పెళ్ళికి నేనే ముహూర్తం పెట్టిస్తా. ఇలాంటి పీటముడి వేశావేంటమ్మా? అయిష్టంగా చూసి ఇబ్బంది పడుతూ అంది. చిక్కుముడిలా కనిపిస్తోందా? హహహ.
అయినా మధుకర్కి ఆ అలవాట్లు లేవనుకుంటానమ్మా, రెండేళ్ల నుంచి చూస్తున్నాగా. అనుకోవడం వేరు, పక్కాగా తెలుసుకోవడం వేరు. మగాళ్ళు చిరుగుల బనీని మీద తెల్లని చొక్కా తొడుక్కొని ఆ పైన టై కట్టుకోగలరు. పైకి కనిపించినంత ఫేర్గా లోపలుండరు. బాగా గుర్తుపెట్టుకో. ఆలోచనలో పడింది హర్షిత. తల్లి ఎలా రియాక్ట్ అవుతుందోనని మొదట భయపడింది. ఒప్పుకున్నంత సంతోషం మిగలకుండా మెలికపెట్టింది. మధుకర్ని ఎలా అడగడం? పెళ్లిదాకా వచ్చాక ఇప్పుడు అడిగితే ఏమనుకుంటాడో? తల్లి షరతు తోసి రాజనేస్తే, పోనీ అబద్ధమాడేస్తే? ఎంతో గిల్టీగా అనిపించింది. తనకి తల్లి, తల్లికి తను. నిజానికి తన కోసమే బతికి ఉంది. తన కోసమే బతుకుతోంది. ఆమెని మోసం చేయలేదు సరికదా, ఆమెకి ఇష్టం లేని పని సైతం తను చేయలేదు, చేయదు. ఇన్నాళ్ళు మధుని ప్రేమ కళ్ళతో చూశాను. అవి మోసం చేయొచ్చు. ఇక నిఘా నేత్రంతో చూస్తాను అని ఒక నిశ్చయానికి వచ్చేసరికి మనసు తేలికపడింది. మర్నాడు మధుకర్ని కలిసి కలవంగానే, మీ అమ్మగారు ఎగిరి గంతేసి ఒప్పుకున్నారు కదా? ఎందుకు ఒప్పుకోరులే, మేమేమి గొంతెమ్మ కోరికలు కోరలేదుగా అన్నాడు హర్షితతో. మన గురించి ఇంకా చెప్పలేదు. ఎందుకు ఆలస్యం? అయినా మా వాళ్ళు ఓకే అనేశారుగా. మీ అమ్మగారు కాదన్నా జానేదో అనేయొచ్చుగా. అది తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. ముందు ఇంకో ప్రాబ్లం వచ్చి పడింది మధు. ఎలా ట్యాకిల్ చేయాలో తెలియట్లేదు. ఆల్వేస్ ఎట్ your service అనేవాణ్ణి నేనున్నానుగా. నాకు చెప్పి నీ బుర్ర బరువు దింపేసుకో. మా ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా పూర్తయింది. ఫారెన్ క్లయింట్ అప్రిషియేషన్ లెటర్ పంపించడమే కాక ఇంకో కొత్త ప్రాజెక్ట్ ఇచ్చాడు. రేపు రాత్రికి మా వాళ్ళు గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. దానికి నా పర్మిషన్ కావాలంటావు. Go ahead. అది కాదు సమస్య. మా ప్రాజెక్టు వాళ్ళమే కాక కంపెనీ వైస్ ప్రెసిడెంటు వస్తున్నాడు. అతడు డ్రింకు చేయని వాళ్ళని అనాగరికుల్లా చూస్తాడన్నది ఓపెన్ సీక్రెట్. అతడి గుడ్ లుక్లో పడడానికి పోటీ పడుతున్నామని నీకు తెలుసుగా. నేనేమో టీ టోటలర్ని, డ్రింకు వాసనే పడదు. దానికంత బిల్డప్ ఎందుకు? ముక్కు మూసుకొని తాగేయ్. రెండో పార్టీకి దారిలో పడిపోతావు. Vodka, spirit, espresso, martini, Negroni తప్పకుండా ఉంటాయి. అవన్నీ గర్లీ డ్రింక్సే. వాటిల్లో ఏదైనా తాగు. స్వర్గానికి ద్వారాలు తెరుచుకోకపోతే నన్ను పిలువు కన్నుగీటి కొంటెగా నవ్వాడు మధుకర్. ఆశ్చర్యం కప్పిపుచ్చుకుంటూ చాలా పేర్లు తెలిసే, నువ్వు డ్రింకర్వా అని అడిగింది. జనరల్ నాలెడ్జ్ జోయ్. అయినా డ్రింక్ చేయడం ఘోరాపరాధం ఏమీ కాదు. నీకు ఎంబారసింగ్గా ఉండదంటే నీ బాయ్ ఫ్రెండ్గా వస్తాను. కలిసి రెండు పెగ్గులేద్దాం, థ్రిల్ అవుతూ చిల్లవుదాం అన్నాడు మధుకర్. హర్షిత ముఖం మ్లానమైంది. అతడు పట్టించుకోలేదు. తొలిసారి డ్రింక్ ఏ వయసులో రుచి చూశాడో, తర్వాత ఏ ఏ సందర్భాల్లో తాగాడో, ఫ్రెండ్స్ బలవంతం మీద ఏ ఏ బ్రాండ్స్ను తాగాడో చెప్పుకొచ్చాడు.
ఫ్రెండ్స్ నిన్ను బలవంతం పెట్టారా? నువ్వు వాళ్ళని బలవంతం పెట్టావా? సందేహం తీరక అడిగింది. భలే జోక్. ఎవరు ఎవరిని బలవంతం పెట్టారన్నది అప్రస్తుతం. పానం ఒక్కటే ముఖ్యం. ఏ యుఎస్ ఫ్రెండో ఫారెన్ బ్రాండ్ తెస్తే తాగకుండా మడికట్టు కూర్చోవడం ఏ మొగాడికి సాధ్యం కాదు. సాధ్యమైతే కనుక వాళ్ళకి ఆనందానికి డెఫినేషన్ తెలియదని ముఖం మీదే ముద్ర కొట్టేయొచ్చు. వేరే అప్పుడైతే అతడి మాటలకు పడిపడి నవ్వేదే. కానీ ఇవాళ ఆమె పెదాలు బిగుసుకుపోయాయి తప్ప చిరునవ్వును చిందించలేకపోయాయి. పెదవి కొరుక్కుంటూ అతన్నే చూస్తుంటే అతడి మొబైల్ మోగింది. వార్త వింటూనే గంతేశాడు. టూ ల్యాక్స్! రెండు లక్షలు! రియల్లీ? అని రెట్టించి కన్ఫర్మ్ చేసుకొని ఆమె భుజాలు పట్టుకొని కుదిపేశాడు. I got it! Cricket బెట్టింగ్లో జస్ట్ పదివేలు బెట్ చేస్తే రెండు లక్షలు కొట్టుకొచ్చాయి డియర్. నువ్వు బెట్టింగ్ వేస్తావా? నమ్మలేకపోతున్నాను. ఇది క్వైట్ కామన్. సిల్లీగా విస్తుబోకు. నేను క్రికెట్ పిచ్చోడినని నీకు తెలుసుగా. ప్రతి క్రికెటర్ జాతకం, ఆట తీరు నాకు క్షుణ్ణంగా తెలుసు. నా గురి అంచనా ఎప్పుడూ తప్పవు. దానికిదే లైవ్ ఎగ్జాంపుల్ పొంగిపోతూ చెప్పాడు. ఇంతలో ఏదో గుర్తొచ్చినట్టు ఆమె వంక చూసి వావ్ అని అరిచి అన్నాడు. ఈ అకేషన్ని మనిద్దరం మందు సాక్షిగా సెలబ్రేట్ చేసుకుందాం. నీ మందు భయాలు, వీక్నెస్లు అన్నీ ఎగరగొట్టేస్తాను. రేపు మీ పార్టీలో విలేజ్ గర్ల్గా కాక హైదరాబాదీలా బిహేవ్ చేసి మీ బీ వీపీ దగ్గర మార్కులు కొట్టేద్దువు గాని. ఎలా ఉంది మన ఐడియా? కళ్ళెగరేశాడు. దిమ్మ తిరిగిపోయి చూసింది హర్షిత. విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతోంది. ఇప్పుడే అడవిలో నుంచి డైరెక్ట్గా వచ్చినట్లు చూస్తావేంటి డియర్? నిజానికి మన సాఫ్ట్వేర్ వాళ్ళది అమెరికన్ కల్చర్. ఇడ్లీ దోశలకి ఎప్పుడో గుడ్ బై చెప్పేసి పిజ్జాలు, బర్గర్లు, అన్ని దేశాల డిషెస్ తింటున్నాం. అన్ని బ్రాండ్లు తాగుతున్నాం. నిజానికి మన సాఫ్ట్వేర్ వాళ్ళు పూర్తిగా డిఫరెంట్ స్పీసీస్. పాత నమ్మకాలు, సంస్కృతి గట్రా చెత్తని డస్ట్బిన్లో పారేయ్. ఇలాంటి కొలబద్దలకి అందనంత రేంజ్ మనది గర్వంగా చెప్పాడు మధు. నన్ను కొంచెం ఆలోచించుకొని. ఇందులో బుర్ర కూల్ చేసేదే కానీ బద్దలు కొట్టుకునేది ఏముంది? పిచ్చిదాన్ని చూసినట్టు చూశాడు. ఆమె ముఖంలోని జీవకళ ఆవిరవ్వడం చూసి విస్తుపోయి ఏదో అనబోయినంతలో సీ you అంటూ వెళ్ళి స్కూటీ స్టార్ట్ చేసింది హర్షిత. ఆ రోజు ఆ మర్నాడు మూడీగానే ఉందామె. మూడో రోజున తల్లి కూరగాయలు తరుగుతుంటే పీట వాల్చుకుని కూర్చుంది. ఏమిటన్నట్లు చూసింది తల్లి. తాగేవాళ్ళు, జూదం ఆడేవాళ్ళు అంటే నీకెందుకు అసహ్యం అమ్మా? బాధగా నవ్విందామె. నా బతుకుని నాశనం చేసినవి అవే గనుక. అమ్మా! మాది పల్లెటూరు. నేను కూలి పని చేసేదాన్ని. మీ నాన్న కొబ్బరి చెట్ల మీద్నుంచి కాయలు దించడం, కాయలు ఒలవడం చేసేవాడు. బలిష్టంగా ఉండేవాడు. పెద్ద మీసాలతో సోకిల్లలా ఉండేవాడు. ఎలాంటి పనైనా అవలీలగా చేసేవాడు. మేం ఒకరినొకరం ఇష్టపడ్డాం. అతడు కల్లు తాగుతాడని మా నాన్న మా పెళ్ళికి ఒప్పుకోలేదు. ఆ రోజుల్లో పనీ పాటా చేసేవారు చాలామంది చీకటి పడితే చాలు కల్లో, సారాయో తాగేవారు. అలసట మర్చిపోయేవారు.
అంచేత నేను దాన్నో అడ్డంకిగా భావించలేదు. పైపెచ్చు అవసరమైతే నా ప్రేమతో అతన్ని తేలిగ్గా మార్చేయగలనన్న ధీమా ఉండేది. పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నాం. తరచూ సారా తాగొచ్చేవాడు. తిట్టేదాన్ని, ఏడ్చేదాన్ని. ఏవో కథలు చెప్పేవాడు. రెండు రోజులు ఆ మహమ్మారికి దూరంగా ఉండేవాడు. మళ్ళీ మామూలే. ఊళ్ళో కుట్టుమిషన్లు శిక్షణా కేంద్రం పెట్టారు. కూలిపని కన్నా ఎంతో మంచిదని నేర్చుకున్నా. జాకెట్లు, గౌన్లు కొత్త రకాలుగా కుట్టడం వచ్చింది. సంపాదన పెరిగింది. మీ నాన్న కూలి డబ్బులు తన తాగుడికే చాలవని స్థితికొచ్చేశాడు. నన్ను కొట్టి తిట్టి బతిమాలి బామాలి డబ్బు గుంజుకుపోయేవాడు. మెల్లగా పనికెళ్లే రోజులు తగ్గి తాగి మత్తుగా పడుండే రోజులు పెరిగాయి. పని పాట లేని గ్యాంగుతో తిరుగుతూ మూడు ముక్కలాట ఆడడం మొదలుపెట్టాడు. డబ్బు కోసం నన్ను పీడించేవాడు. అతడి బాధ భరించలేక పుట్టింటికి పోయాను. అక్కడికి వచ్చి నానా గొడవ చేశాడు. నా మీద, కడుపులో ఉన్న నీ మీద ఎన్నో ఒట్లు పెట్టగా తిరిగొచ్చాను. రెండు రోజులు బుద్ధిగా ఉన్నాడు. తర్వాత కుక్కతోక అయిపోయాడు. నువ్వు పుట్టావు. ఆడపిల్ల పుట్టిందని ఆమెకు చక్కని భవిష్యత్తు ఇవ్వాలని చిలక్కి చెప్పినట్టు చెప్పాను. దురలవాట్లు మానేయమని, డబ్బు కూడబెడదామని చెప్పాను. శ్రద్ధగా విన్నాడు. నీ తల మీద చెయ్యి పెట్టి మరీ ఒట్టు వేశాడు. చీకటి పడేసరికి షరా మామూలే. అంతటితో ఆగి ఉంటే బాగానే ఉండేది. చీటికి మాటికి పేకాట వాళ్లతో గొడవపడేవాడు. కొన్నిసార్లు ఒత్తిడి భరించలేక పేకాట అప్పులు తీర్చాను. ఇక నా వల్ల కాదని తెగేసి చెప్పాను. ఒకరోజు అతడి పేకాట మిత్రుల్లో ముగ్గురు బాగా తాగి ఇంట్లోకి చొరబడ్డారు. మీ నాన్న చాలా బాకీ పడ్డాడని, దాని కింద నన్ను ఆ రాత్రికి వాడుకోమన్నాడని చెప్పారు. నేను ఖాళీనయ్యాను. కత్తిపీట అందుకుని వారిని అడ్డంగా నరకబోయాను. పారిపోయారు. నిన్ను చంకనేసుకుని రాత్రికి రాత్రే ఇంట్లోంచి వచ్చేశాను. స్టేషన్లో ఆగివున్న రైలెక్కి ఇక్కడికొచ్చి పడ్డాను. స్కూల్లో ఆయాగా చేరాను. నీతోపాటు చదువుకున్నాను. ప్రైవేటుగా టెన్త్ పాసై టీచరమ్మగా మారాను. చెప్పడం ఆపి కన్నీటి ధారలు తుడుచుకుంటుందామె. నాన్న అంత ఘోరంగా ఎలా ప్రవర్తించాడమ్మా? తలుచుకుంటేనే ఒళ్ళు కంపరంగా ఉంది. సానుభూతిగా చూస్తూ అంది హర్షిత. అన్ని ధర్మాలు తెలిసిన ధర్మరాజేం చేశాడు చెప్పు? అవాక్కై చూసింది. సరదాగా మొదలుపెట్టి కట్టు బానిసలైన వాళ్ళెందరో ఉన్నారు. దేవదాసు కథ ఏనాటిది చెప్పు? ఇప్పుడు ఎవడూ అలా తాగి రోడ్డు మీద పడడం లేదు. కానీ సంసారాలు రోడ్డున పడుతున్నాయి. దురలవాట్లు వేరు పురుగుల్లాంటివి తల్లీ! చదువుకున్న దానివి. నీకింతకంటే ఎక్కువ చెప్పనక్కర్లేదు. రెండు రోజుల తర్వాత మధుకర్ హర్షితను వెతుక్కుంటూ వచ్చాడు. నన్ను తప్పించుకుని తిరుగుతున్నావేంటి? కొంపదీసి అమెరికా వాడు తగులుకున్నాడా? I mean America సంబంధం నవ్వాడు. అలాంటిదేం లేదు.
మరెందుకిలా బిహేవ్ చేస్తున్నావ్? అప్పుడే నేనంటే విసుగొచ్చేసిందా? నేనేం పాపం చేశాను నా బంగారం? అవధానం తెలుసుగా? ఇచ్చిన అంశం మీద అసువుగా పద్యాలు చెప్పడం. అవధానిని పృచ్ఛకుడు కొన్ని నియమాలు పాటిస్తూ పద్యాలు చెప్పమంటాడు. వాటిలో ఒకటి నిషిద్ధాక్షరి. అంటే ఆ అక్షరం ఉపయోగించకుండా ఛందస్సులో పద్యాలు అసువుగా చెప్పాలన్నమాట. నేనిప్పుడేం అవధానం చెయ్యడం లేదోయ్! ఆడవారి జీవితంలోనూ కొన్ని నిషిద్ధాక్షరాలు ఉన్నాయని మా అమ్మ చెప్పింది. ఐసీ! మీ అమ్మ చెప్పిన అమ్మమ్మ కాలపు తుప్పుపట్టిన ఆ అక్షరాలేంటో? ఐదు అక్షరాలు. రెండు పదాలు. అవి తాగుడు, జూదం. వాట్? అదిరిపడి అరిచాడు మధుకర్. వీటిని నిషేధిస్తేనే అమ్మాయిల జీవితాలు సాఫీగా చక్కగా గోదావరి మీద పడవ ప్రయాణంలా ఆనందంగా సాగుతాయి అంది అమ్మ. దానికి పూర్తిగా కట్టుబడి నేనున్నాను. మనకి పొసగదు. Good bye. Harshita నిటారుగా అయి ధీమాగా వెళ్ళిపోతుంటే అయోమయంగా చూస్తుండిపోయాడతడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe. ఇట్లు మీ Oka Maata Oka Katha ఛానల్.